నక్కపల్లి మండలం రాజయ్యపేటలో BCY party chief Ramachandra Yadav పర్యటించారు. బల్క్ డ్రగ్ పార్క్ కి వ్యతిరేకంగా గత కొన్ని రోజులుగా నిరసనలు చేపడుతున్న మత్స్యకారులకు సంఘీభావం తెలిపారు. రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారులతో కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పేదల జీవితాలతో ప్రభుత్వం చెలగాటమాడుతోందన్నారు. తీర సంపదను కొల్లగొట్టేందుకు విదేశీ పరిశ్రమల పేరుతో ప్రభుత్వం చీకటి ఒప్పందాలు చేసుకుంటుందని, నిలదీసిన మత్స్యకార గ్రామ ప్రజలపై తప్పుడు కేసులతో భయపెడుతోందని మండిపడ్డారు రామచంద్ర యాదవ్. మత్స్యకారుల జీవన ఉపాధిని కొల్లగొడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వము పోలీసులను అడ్డం పెట్టుకుని దౌర్జన్యం చేస్తూ, రౌడీయిజం చేస్తూ, రైతులు మత్స్యకారుల కడుపులో మట్టి కొట్టి ఈరోజు దోపిడీ కంపెనీలకు వేల కోట్ల రూపాయల అవినీతి కోసము మత్స్యకారుల జీవితాలతో ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు గత 44 రోజుల నుండి అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటకు సంబంధించిన మత్స్యకారులు వేలాది మంది మా జీవితాలతో చెలగాటమాడుతున్నారు, మా జీవితాలను ప్రమాదంలోకి నెట్టుతున్నారు అని చెప్పి ఒక న్యాయపరంగా పోరాటం చేస్తుంటే దానికి ఏమాత్రం స్పందించని ప్రభుత్వము వారి మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తుంటే వారికి మద్దతుగా నిలబడడానికి బీసీవై పార్టీ తరపున నేను రావడానికి ప్రయత్నం చేస్తే గతంలో 2 సార్లు అడ్డుకున్నారు. ఈరోజు గౌరవ హైకోర్టు యొక్క ఆదేశానుసారము వారి అనుమతితో ఈ రోజు ఇక్కడికి వచ్చి రాజయ్యపేటకు సంబంధించిన మత్స్యకారులందరికీ కూడా ఒక్కటే మాట ఇవ్వడం జరిగింది. మీరు చేస్తున్న పోరాటము న్యాయపరమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటన్నింటినీ కూడా ప్రభుత్వం నెరవేర్చి ఇక్కడ మీరు వారి మనోభావాలకు వ్యతిరేకంగా నిర్మించ తలబెట్టిన బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని మరో ప్రాంతానికి తరలించేంత వరకు వారి పోరాటానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో మద్దతునిస్తుంది. అదేవిధంగా ఈ అంశాన్ని అవసరమైతే కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి మత్స్యకారులకు న్యాయం చేయడానికి పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.